హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel crazy Shailu one four three. So మీరు ఎప్పుడైనా బ్రెడ్తో డబల్ కా మీఠా చేశారా? సో మీ ఇంట్లో ఎప్పుడైనా బ్రెడ్ స్లైసెస్ మిలిగిపోతే ఇలా బ్రెడ్తో డబల్ కా మీఠా చేయండి, అదిరిపోతుంది. సో పక్కా మన ఫంక్షన్స్ హాల్స్లో ఎలా అయితే డబల్ కా మీఠా తింటామో దానికే దాన్ని మించిపోతుంది ఈ టేస్ట్ అయితే. సో ఈ వీడియో ఫుల్ వరకు చూడండి, ఎలా చేయాలో ఫుల్ కొలతలతో అయితే చెప్పేస్తాను. నేనైతే ఇక్కడ ఒక సెవెన్ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. సో ముందుగా మనం దీన్నైతే దీనికి ఉన్న ఎడ్జెస్ని మొత్తం కట్ చేయాలండి. ఎందుకు కట్ చేయాల్సి వస్తుందంటే, సో మనం ఎప్పుడైతే ఇది ఆయిల్లో వేయించుతామో అవి ఉంటే మాత్రం త్వరగా మాడిపోతుంది అన్నమాట. సో మనకి ఈవెన్గా ఫ్రై అవ్వవు, అందుకనే మనం ఫస్ట్ దీన్ని ఎడ్జస్ట్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా ఎడ్జస్టింగ్ మొత్తం కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మాత్రం నేను స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నానండి. సో మీకు ఏదైనా షేప్ కావాలంటే మీరు ఆ షేప్లో కూడా కట్ చేసుకోవచ్చు. సో స్క్వేర్ షేప్ ఏంటంటే ఈజీగా అయిపోతుందని కట్ చేస్తున్నాను. సో ఇలా కట్ చేసుకున్న దాన్ని మనమైతే ముందుగా ఒక ప్లేట్లోకి అయితే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని పెట్టుకోవాలి ఇలా. సో ఇలా స్ప్రెడ్ చేసుకున్న దాని తర్వాత దీన్ని పక్కకు పెట్టేసి మనం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో మనం ఆయిల్కి అంటే డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ తీసుకొని దాన్ని మాత్రం కొంచెం హీట్ చేసుకోవాలండి. సో ఇవి వేయించేటప్పుడు మాత్రం మన స్టవ్ మాత్రం స్లిమ్లోనే ఉండాలి, ఎందుకంటే హై ఫ్లేమ్ మీద పెడితే త్వరగా మాడిపోతాయి అన్నమాట. సో మనం ఈవెన్గా వీటిని ఇలా మనం వేయించుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనమైతే వీటిని సిమ్లో పెట్టే వేయించుకోవాలండి. సో మనం ఎంత బాగా వేయించుకుంటే మనకి డబల్ కా మీఠా టేస్ట్ అంత బాగా వస్తుంది. సో త్వర త్వరగా అయితే వేయించుకోవద్దు హై ఫ్లేమ్లో పెట్టి. సో కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్ ఎక్కడ ఉంటుందంటే మనం ఈ బ్రెడ్స్ వేయించుకోవడం దాంట్లోనే ఉంటుందండి. మీరు ఎప్పుడైనా గమనించారా, మనం ఫంక్షన్స్కి ఆర్డర్ ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా బ్రెడ్స్ని చాలా జాగ్రత్తగా వేయించుతారు. దాని తర్వాత ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. సో మన మెయిన్ ఇంగ్రీడియంట్ బ్రెడ్డే కాబట్టి సో దీన్ని మాత్రం మనం చాలా జాగ్రత్తగా వేయించుకోవాల్సి వస్తుంది గోల్డెన్ బ్రౌన్లో, ఓకేనా? అన్నిటినీ ఇలా వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసి ఒక ఐదు నిమిషాలు అయితే పక్కకు పెట్టేసుకోండి. మనం మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక పెద్ద గ్లాస్ తోటి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే నేను చిక్కటి పాలైతే తీసుకున్నానండి ఇక్కడ. సో ఇదైతే మెయిన్ ఇంగ్రీడియంట్. సో పాలు మనం ఎక్కువ తీసుకున్నా కష్టమే, దీంట్లో తక్కువ తీసుకున్నా కష్టమే. కొద్దిగా మనకు జారుడంతా ఉంటే సరిపోతుంది. సో ఈ పాలు మంచిగా మరిగే టైంలో నేనైతే ఇక్కడ ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆఫ్ అయితే షుగర్ వేసుకున్నాను. ఇదైతే సరిపోతుందండి, మరీ ఎక్కువ స్వీట్ తిన్న వారికి కూడా సరిపోతుంది. సో నార్మల్గా తినే వాళ్ళైతే టూ అండ్ హాఫ్ వేసుకోండి, మరి షుగర్ ఎక్కువైనా తినలేము. సో బ్రెడ్ కాబట్టి కొద్దిగా చూసి వేసుకోండి. సో మంచిగా ఇది మరిగే టైంలో, సో ఇది పొంగొచ్చే టైంలో నేనైతే ఇక్కడ ఒక రెండు ఇలాచీలు వేసానండి. ఇలాచీ ఏంటంటే కొద్దిగా మనకి ఫ్లేవర్ని కొద్దిగా పెంచుతుందన్నమాట స్వీట్నెస్లో. ప్రతి ఒక్క స్వీట్లో మనం కంపల్సరీ ఇలాచీ పౌడర్ వేస్తాం కదా. సో నేను ఇలాచీ పౌడర్ వేయలేదంటే రెండు ఇలాచీలు దంచైతే వేసాను. సో పాలని మాత్రం మంచిగా చిక్కబడేంత వరకు అయితే మసలు పెట్టుకోవాలండి. సో ఇలా పొంగొస్తున్న కొద్దీ మనం గ్యాస్ని స్లో ఫ్లేమ్గా చేసుకుంటూ మరిగిస్తూ ఉండాలి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నేను ఇక్కడైతే వన్ టేబుల్ స్పూన్ ఆవు నెయ్యి అయితే వేస్తున్నానండి. మీ దగ్గర ఏ నెయ్యి ఉంటే అవి నెయ్యి వేసుకోవచ్చు. సో ఆవు నెయ్యి అయితే నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే మరిగిస్తున్నానండి. సో పాలు ఎంత బాగా మరిగి చిక్కబడతాయో సో అంత బాగుంటుందండి మన బ్రెడ్తో చేసిన డబల్ కా మీఠా. సో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది కూడా అండి. సో బ్రెడ్ ఎంత జాగ్రత్తగా అయితే మాడకుండా వేయించుకుంటామో సో ఈ ప్రాసెస్ కూడా కొద్దిగా ఉంటుందండి. సో ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. సో మనం బ్రెడ్ వేసేటప్పుడు మాత్రం గ్యాస్ ఆఫ్ చేయాలండి. సో ఇక్కడ కొద్ది కొద్దిగా ఒక్కొక్కటి వేస్తూ ఉండాలి. ఇంకొకటి ఇక్కడ చిన్న టిప్ అయితే చెప్తాను చూడండి మీకు. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత గరిట మాత్రం పెట్టొద్దండి. చాలామంది గంట పెట్టేసి తిప్పేస్తుంటారు, దాన్ని మొత్తం అల్వా కాస్త కిచిడి చేస్తారు. సో అలా చేయకుండా ఇదిగో నేను ఇలా చూపిస్తున్న విధంగా మన ప్యాన్ని అటు ఇటు తిప్పుతూ ఉండాలి. సో అలా బ్రెడ్ సైజెస్ మొత్తం సెట్ అయిపోతాయండి. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని వదిలేసేయండి. చాలామంది బ్రెడ్ స్లైసెస్ వేశాక గరిటెతో తిప్పేస్తారండి. అలా తిప్పొద్దు. అలా తిప్పకుండా ఉంటే ఇదిగో ఇంత బాగా వస్తున్నాయి. సో నిజంగా అసలు తింటే మాత్రం నోట్లో కరిగిపోతుందండి. సో ఇక్కడ మనం చేయాల్సిన రెండు పనులు ఏంటంటే బ్రెడ్ స్లైసెస్ని మాడకుండా చూసుకోవాలి. అదేవిధంగా మనం వేసిన పాలు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం చాలా చిక్కబడేంత వరకు మసలబెట్టుకోవాలి. ఈ రెండు ప్రాసెస్ ఉంటే చాలండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. మనం నేను బ్రెడ్ స్పూన్తో తీస్తే బ్రెడ్ బ్రెడ్డే వచ్చేస్తుంది, అంత బాగా వచ్చిందండి డబల్ కా మీఠా. సో రియల్లీ సూపర్గా ఉంది. సో పైన మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ అయితే చేసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో కొత్తగా ఎవరైతే నా ఛానల్ ఇప్పుడే ఈ వీడియో ద్వారా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఇలాంటి స్వీట్ ఐటమ్స్ ఇంకేమన్నా మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.